హాయ్ ఫ్రెండ్స్, సాయంద్రే. ఈరోజు బాత వీడియో ఇత్కు తాతలోరు మునిమనలకు కానీ మనవలోరికి కానీ గిఫ్ట్ డీడ్ తుంగోరు మంతోరు. ఆ గిఫ్ట్ డీడ్ తుంగ్తస్కే తర్వాత నాని ఊడటం పిల్లూరు అందరికి ఇచ్చి గిఫ్ట్ డీడ్ రద్దు తుంగొచ్చా, తుంగడం కుదిరితే బారత నేడు వీడియో. ఒకవేళ ముని మనవలు కానీ మనవలోరికి కానీ గిఫ్ట్ డీడ్ తుంగ్తస్కే మనం మంచి లాయర్ని సంప్రదించి ముందే మనం రాసుకున్న గిఫ్ట్ డీడ్ ఏదనస్కే ముందుగా నీ మా కొంచెం సాయిల్లస్ కానీ నీ అత్యవసర అవసర రోజువారీ అవసరం కానీ వైద్యం కానీ తిండి బట్ట అన్నీ ఊడినట్టుగా ఒక కండిషన్ షరతు రాసుకున్నారు అనమాట గిఫ్ట్ డీడ్ది. అవి రాసుకుంటుకు నాటి రోజు దాన్ని రద్దు తుంగవాలి కన్నా ఒకవేళ నీ ముని మనం తీసుకుని మళ్ళా నీకు తిండి బట్ట వాడుకుంటా విడిచేసి బోతు ఎదుకోకుండా నీ మిత్త ఆస్తిని తింగని వీసుంది అనుకో, నీకు బోతు వాడుకోకుండా అలాంటి ఇంటికి <clears throat> నేను బార్మాండవాలి ఇతుకు ఆ గిఫ్ట్ డీడ్ని రద్దు తుంగొచ్చు. బే విధంగా రద్దు తుంగొచ్చు ఇతుకు దాంట్లో నిమ్మ ముందే ఏదైనా ఒక షరతు రాసు రాసుకుంటే అనమాట. నీకు తిండి బట్ట అత్యవసర పరిస్థితి మత్తస్కే వైద్యం అవంతా నీకు అందిస్తున్నట్టుగా దాంట్లో షరతు రాసుకుంటాం కాబట్టి ఒకవేళ ఊడకుండా మత్తడి మతుకు నిమ్మ గిఫ్ట్ డీడ్ని రద్దు తుంకొచ్చు అనమాట, రద్దు తుంగొచ్చు. ఒకవేళ ఆ షరతు రాసుకోకుండా మన గిఫ్ట్ డీడ్ తుంగుతారనుకో, దాని ఒకవేళ రద్దు తుంగాలి ఎత్తుకన్నా రద్దు రద్దు అయ్యమన అన్నమాట, రద్దు అయ్యో. అందుకోసం మన బేరస్కన్ గిఫ్ట్ డీడ్ తుంగనాసికి ఒక షరతు రాసుకున్నారు అనమాట. ఆ షరతు మళ్ళీ నేను రోజువారీ అవసరాకు తిండి బట్ట వైద్యకం ఇవంతా ఏదన్నట్టుగా మనం రాసుకున్నారు అనమాట. రాసుకు రాసుకుంచి ఆ గిఫ్ట్ డీడ్ తుంక్కు అది నాటి రోజు నీకు ఉపయోగపడుతుంది అనమాట. మూడు ఊడిల్లస్కి దాన్ని క్యాన్సిల్ తుంగడానికి మన గిఫ్ట్ డీడ్ చాలా ఉపయోగపడుతుంది అనమాట. సరే, మంతాం ఫ్రెండ్స్.